అందరికీ నమస్తే అండి. మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత కొన్ని నెలల నుంచి కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక పెద్ద ఉద్యమం చేస్తోంది. కోటి సంతకాల ఉద్యమం, కరెక్ట్ కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు, నియోజకవర్గ స్థాయిలో ధర్నాలు, గవర్నర్ గారిని కలిసి సంతకాలు ఇవ్వడం, నియోజకవర్గ స్థాయిలో ర్యాలీలు, ఈరోజు జిల్లా స్థాయిలో ర్యాలీలు. అంటే వాళ్ళు మైన్యూట్ లెవెల్లో, సూక్ష్మ స్థాయి నుంచి, గ్రౌండ్ లెవెల్ నుంచి ఈ ఉద్యమాన్ని తీసుకురావడంలో ఒక ప్లానింగ్గా వెళ్తున్నారు, చాలా పకడ్బందీ ప్లానింగ్గా వెళ్తున్నారు. సరే, అది సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా, జనం పట్టించుకుంటున్నారా లేదా, నిజంగా విద్యార్థులు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఇన్వాల్వ్ అవుతున్నాయా లేదా అనేది పక్కన పెడితే, అది సక్సెస్ ఫెయిల్యూర్ అనేది పక్కన పెడితే, ఇక్కడ పార్టీ డెడికేషన్, పార్టీ ప్రణాళిక మనం అర్థం చేసుకోవాలి. ఒక పాయింట్, ఒక అజెండా తీసుకొని దాని మీద పదే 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 ప్రతిరోజు, ప్రతి వారం ఏదో ఒక అప్డేట్ ఉండేలాగా అంత సీరియస్గా, అంత సిన్సియర్గా చేయడం బహుశా ఇంకో పార్టీకి సాధ్యం కాదు. కానీ వైసీపీ వాళ్ళు చూడండి, మెడికల్ కాలేజీల పీపీపీకి వ్యతిరేకం అనే అంశం ఆ టాపిక్ ట్రెండింగ్లో లేనప్పటికీ, ఆ టాపిక్ బర్నింగ్లో లేనప్పటికీ, తాజా అంశాలేవి మెడికల్ కాలేజీల పీపీపీ అంశం చుట్టూ లేనప్పటికీ, పెద్ద వార్తాంశం లేదా ప్రభుత్వం తాజాగా ఏ నిర్ణయం లేనప్పటికీ వాళ్ళు అనుకున్నారు అంతే, దీనికి వ్యతిరేకంగా మనం ఫైట్ చేయాలి, అవసరమైతే ఐదేళ్ళు ఫైట్ చేయాలి అనుకున్నారు అంతే, చేస్తున్నారు. సో అది <clears throat> వెళ్ళగా ఏది తినగ తినగ వేం తీయగా ఉంటుంది అంటారు కదా, అలా వాళ్ళు చెప్పి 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 మేబీ జనం నాడుల్లోకి వెళ్ళిపోయి, ఇదిగో మెడికల్ కాలేజీలను కూటమి వాళ్ళు ధ్వంసం చేస్తారు, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేశారు అని జనం నమ్మినా నమ్మొచ్చు. ఇక్కడ టీడీపీ వాళ్ళు మధ్యలో ఒక్క రెండు నెలల కిందట కాస్త రియలైజ్ అయ్యారు, అరే వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం జనం నమ్ముతున్నారు, సో మనం ఏదో ఒకటి చేయాలి, మనం కౌంటర్ అయిపోతున్నాం, మనం కార్నర్ అయిపోతున్నాం అని చెప్పి టీడీపీ వాళ్ళు అలర్ట్ అయ్యి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా అంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు అండ్ కొన్ని మీడియాల్లో మెడికల్ కాలేజీలు పీపీపీకి అనుకూలంగా కొన్ని వార్తలు రాయించుకున్నారు. ప్రైవేటీకరణే మంచి, పీపీపీకి ఇవ్వడమే మంచిది, దానివలన ఇవి లాభాలు, ఇలా కొన్ని రాయించుకున్నారు. అసెంబ్లీలో కూడా సత్యకుమార్ గారు చెప్పారు, సీఎం గారు మాట్లాడారు. అక్కడతో టీడీపీ వాళ్ళు అయిపోయింది, వాళ్ళు మళ్ళీ దాని మీద మాట్లాడట్లా. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం దాదాపుగా రెండు నెలల కిందట కోటి సంతకాల ఉద్యమానికి పిలుపునిచ్చారు. ఆ కోటి సంతకాల ఉద్యమాన్ని రెండు నెలల పాటు అలా చేస్తూనే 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 ఉన్నారు. పది రోజుల కిందట నియోజకవర్గ వారం రోజుల కిందట నియోజకవర్గ స్థాయిలో ర్యాలీలు చేశారు. వాళ్ళు పట్టుకున్న వాళ్ళు పెట్టించుకున్న సంతకాలతో నియోజకవర్గాల్లో ర్యాలీలు చేశారు. ఈరోజు ప్రతి జిల్లాలో కూడా జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు చేశారు.
అవి పట్టుకుని రేపటికి తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలోకి చేరుస్తారు. చేర్చి పద్దెనిమిదో తేదీన పదిహేడునో పద్దెనిమిదినో గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని కోటి సంతకాలు ఇస్తామంటున్నారు. ఇక్కడ కోటి సంతకాలు నిజంగా వాళ్ళు తీసుకున్నారా లేదా, కోటి మంది జనం సంతకం పెట్టారా లేదా అనేదాన్ని నేను మాట్లాడట్లా. ఆ ప్రోగ్రాం సక్సెస్సా ఫెయిల్యూరా అనేది నేను మాట్లాడట్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అంశం మీద చేపట్టిన ఉద్యమంలో ఆ పార్టీ సిన్సియారిటీని నేను చెప్తున్నా. సో ఇది మెడికల్ కాలేజీల పీపీపీ అనే అంశం వైసీపీ వర్షన్ వైసీపీది, టీడీపీ వర్షన్ టీడీపీదే. సో మధ్యలో ఎవరేం చెప్పినా సరే ఒకవైపు చెప్తే ఈడు వైసీపీ వాడు అంటారు, మరోవైపు చెప్తే ఈ టీడీపీ వాడు అంటారు. సో ఇక్కడ వెర్షన్స్ చెప్పడం నా ఉద్దేశం కాదు. వీళ్ళ వెర్షన్ వీళ్ళు మార్కెట్లోకి తీసుకెళ్తున్న తీరు చూడండి. వైసీపీ వాళ్ళు వాళ్ళు వెర్షన్ని పొలిటికల్ మార్కెట్లోకి పబ్లిక్లోకి తీసుకెళ్తున్న తీరు వైసీపీ రాజకీయ వ్యూహం ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అనేది చెప్తుంది. వాళ్ళు ఇక్కడ ఇక్కడతో వదలరు. నెక్స్ట్ నాలుగున్నర ఇంకో మూడున్నర ఏళ్ళు కూడా దీన్నే తీసుకెళ్తారు. మెడికల్ కాలేజీలను చంద్రబాబు అమ్మేశాడు, మెడికల్ కాలేజీలను చంద్రబాబు అమ్మేశాడు, వాళ్ళు బెనామీలకి ఇచ్చేశాడు, భూములు పోయాయి, ఆస్తులు పోయాయనే చెప్తారు. సో టీడీపీ వాళ్ళు ఇంకా కౌంటర్లోకి వెళ్ళిపోతారు, డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు. నేను కట్టిన మెడికల్ కాలేజీలు వాళ్ళు అమ్మేశారు, నేను కట్టిన మెడికల్ కాలేజీలు వాళ్ళు అమ్మేశారు. అది మాట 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 అలా మారిపోయి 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 ఎన్నికలు వచ్చేసరికి మరోలా మారిపోద్ది. ఈలోగా కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు పీపీపీకి ఇవ్వడం వలన వచ్చిన సత్ఫలితాలను జనానికి చూపించగలగాలి. వచ్చే ఎన్నికల్లోగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేయాల్సిన తక్షణ పని ఏంటంటే, వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని వీళ్ళ మాటలతో కట్టడి చేయలేకపోతే చేతల్లో చూపించాలి. పీపీపీకి ఇచ్చాము, ఇవ్వడం వలన ఇది బెనిఫిట్స్. ఒక హాస్పిటల్లో ఐదు వందల బెడ్స్ ఉన్నాయి, దానిలో రెండు వందలు ప్రభుత్వమే ఇస్తోంది పేదలకి, మూడు వందల బెడ్స్ ప్రైవేట్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఒక హాస్పిటల్లో రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి, దానిలో నూట పదిహేను సీట్లు ప్రభుత్వం పేదలకు ఇస్తోంది, నూట ముప్పై ఐదు సీట్లు వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి అమ్ముకుంటున్నారు. సో ఇట్లా షేర్ చేసుకున్నాము, అది ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది, కానీ నిర్వహణ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఇదంతా కూడా కన్విన్స్ చేయాలి. ఇప్పటి వరకు కన్విన్సింగ్లో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. వైసీపీ వాళ్ళు వాళ్ళ వెర్షన్లో సక్సెస్ అవుతున్నారు, వాళ్ళ వెర్షన్ జనంలో తీసుకువెళ్ళడంలో సక్సెస్ అవుతున్నారు. కోటి మంది సంతకాలు పెట్టారో లేదో మనకు అనవసరం. వాళ్ళు చేపట్టిన ఉద్యమం, వాళ్ళు చేపట్టిన ఉద్యమంలో ఉన్న సిన్సియారిటీ, సీరియస్నెస్ని మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. అందులో వైసీపీని అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా. Thank you.